Yes, very good morning leaders. Leaders, మన రీసార్ట్ అనమాట ఇది, మన ఈ biotoriyam company యొక్క రీసార్ట్స్. సో రియల్గా చాలా అద్భుతం అని చెప్పొచ్చు లీడర్స్. ఇక్కడ రావడమే ఆ, మన కంపెనీకి సంబంధించిన ఇవన్నీ కూడా ఆస్తులు అని చెప్పొచ్చు అనమాట. సో రియల్గా ఏది సింగిల్ బెడ్రూమో డబుల్ బెడ్రూమో రెంట్కి తీసుకొని చేస్తున్నది కాదనమాట. ఓన్ బిల్డింగ్స్ చెప్తుంటాం కదా, రెండు వందల యాభై కోట్ల ప్రాపర్టీ అని. ఇది ఓన్లీ రీసార్ట్ మాత్రమే అనమాట. అలాగే మన కంపెనీ ఇంకా ఫ్యాక్టరీ సపరేట్, అలాగే మనకు కార్పొరేట్ ఆఫీస్ ఇవన్నీ కూడా సపరేట్ అనమాట. చూడండి, ఒక ఆ, ఒక మంచి ప్లేస్లో, ఒక అడవి లాంటి ఒక ప్లేస్లో, ముంబై లాంటి ఏరియాలో సో ఇంత పీస్ఫుల్గా మనకు రీసార్ట్ అనేది మన కోసం, ఓన్లీ మన టీం మెంబర్స్ కోసం, వాళ్ళు ఉండడానికి, వాళ్ళకి ఇబ్బంది లేకుండా వాళ్ళు స్టే చేయడానికి. సో ఇలాంటి ఫెసిలిటీని మన కంపెనీ ఈ biotoriyam అనేది ఆ, మనందరి కోసమే పెట్టడం జరిగిందనమాట. కాబట్టి చూడండి, సో రియల్గా ఎంత దమ్దారుగా ఉంది ఈ biotoriyam అనే కంపెనీ సో అనేది మీకు తెలుస్తుంది అనమాట. ఎప్పుడైతే మీరు లైవ్గా కళ్ళతోనే చూస్తామో అప్పుడే మనకు తెలుస్తుంది అనమాట. సో అందుకే లీడర్స్ ఇక్కడ ఎవ్రీ టైం ఎవ్రీ మంత్ వస్తున్నాం అనమాట రెగ్యులర్గా. సో కంపెనీ చూపించాలి అందరికీ. సో ఎంత దమ్దారుగా ఉంది కంపెనీ తెలియాలి ప్రతి ఒక్కరికి. కానీ ఇది నలభయో విజిట్ అనమాట నాకు ఇక్కడికి రావడం. సో అలాగే చాలా హ్యాపీగా ఉంది, ఫార్టీ టైమ్స్ కంప్లీట్ చేశాను. సో అలాగే నెక్స్ట్ మంత్ కూడా ఉంటుంది మళ్ళీ ఫార్టీ వన్, ఆ తర్వాత మంత్ కూడా ఉంటుంది ఫార్టీ టూ. సో ఇలాగే ఆ యాభై సార్లు కాదు కదా, వంద సార్లు, వెయ్యి సార్లు అయినా సరే నేను వస్తూనే ఉంటాను. ఎందుకంటే సో ఇలాంటి ఫెసిలిటీని మన టీంకి చూపించడం నా ఒక బాధ్యత అనమాట. ఎందుకంటే నేను నమ్మాను ఒక వచ్చి- వచ్చిన తర్వాత. సో ఎంత దమ్దరగా నిలబడ్డామో ఈ కంపెనీ చూసిన త- తర్వాతనే అంత దమ్దరగా నిలబడ్డాం అనమాట కంపెనీలో. సో ఎందుకంటే లీగల్గా, ఎథికల్గా, జెన్యున్గా ఉంది కంపెనీ. ఓకే, సో ఏదో సింగిల్ బెడ్రూము డబుల్ బెడ్రూము కిరాయికి తీసుకొని చేస్తున్నది కాదనమాట ఇక్కడ వర్క్. సో రియల్గా ఓన్గా రెండు వందల యాభై కోట్ల ప్రాపర్టీ అని చెప్తున్నాం కదా, మరి అది ఉందా లేదా చూపించాలి కదా అందరికీ. సో అందుకోసమనే సో రియల్గా అద్భుతంగా వర్క్ జరుగుతుంది లీడర్స్. సో కాబట్టి మీరందరూ కూడా sucess కావాలి అని ఆ, కోరుకుంటున్నాం అనమాట. అందరూ sucess కావాలంటే ఏం లేదు, మీ టీంలో ఉన్న వాళ్ళందరికీ కూడా మళ్ళీ మళ్ళీ ఫాలోఅప్ చేసుకొని చూపించండి. సో ఇలాంటి ఫెసిలిటీ చూసినప్పుడే వాళ్ళకు కూడా నమ్మకం ఏర్పడుతుంది. ఎందుకంటే కొంతమందికి ఆలోచన ఉంటుందన్నమాట, సో ఎన్నో కంపెనీలు వస్తున్నాయి పోతున్నాయి కదా బయట మార్కెట్లో, సో ఇది కూడా అలాంటిదే అనుకుంటారనమాట. ఒక ఆరు నెలల తర్వాత చూద్దాం, ఒక వన్ ఇయర్ తర్వాత చూద్దాం, ఉంటే కనబడు అనే మాటలు మాట్లాడుతూ ఉంటారనమాట చాలామంది. సో అందుకోసమని ఇక్కడ చూపిస్తామన్నమాట మనం ఎంత దమ్దారుగా ఉంది, పోయే కంపెనీ కాదనమాట. రెండు వందల యాభై కోట్లు పెట్టి ఇన్వెస్ట్మెంట్ పెట్టి బిజినెస్ చేస్తున్నాడు మన సిఎండి సార్ అంటే ఈ బయోటోరియంని. సో ఎంత దమ్దారుగా ఆయన బిల్డ్ చేస్తున్నాడు మనం చూడొచ్చు. సో కాబట్టి ఇదంతా ఫెసిలిటీ చూపించండి. సో మీరు మీ టీం అంతా కూడా నమ్మకంతో పనిచేయండి. మీ కెరీర్ సేఫ్ ఇక్కడ, మీ ఫ్యూచర్ సేఫ్ ఇక్కడ. అద్భుతమైన కెరీర్ మనం నిర్మించుకోవచ్చు అనమాట ఈ బయోటోరియంలో. కాబట్టి అందరూ రండి, చూడండి, టైం తీసుకోండి కంపల్సరీ ఒక రెండు మూడు రోజులు విజిట్. సో అద్భుతమైన ఆ వాతావరణం అనమాట ఇదంతా కూడా ముంబై లాంటి ఏరియాలో. సో మనం రావడమే మన అదృష్టం. Okay leaders, thank you so much. So మళ్ళీ కలుద్దాం. జై హింద్, జై భారత్, జై biotoriyam.